హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. అందమైన విశాఖ తీరాన్ని వదిలి శంషాబాద్ నుంచి నా అమెరికా ప్రయాణం మొదలైంది. Emirates విమానంలో మనం ఈరోజు నేను అమెరికా వెళ్తున్నాను. దీనిలో మనకి ఫ్లైట్లో పెట్టే ఫుడ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మనకి Emirates శంషాబాద్ ఎయిర్పోర్ట్లో Emirates విమానం ఎక్కి, ఈ Emirates విమానం లోపల ఎలా ఉంటుంది, రోకి 10 సీట్లు ఉన్నాయి. దీనిలో నుంచి కిటికీలో నుంచి మనకి మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంతా చక్కగా కనిపిస్తుంది. మనకి ప్రతి సీట్కి ఇలా స్క్రీన్ ఉంటుంది. ఈ స్క్రీన్లో మనకి విమానం ఎంతసేపు వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎంతలో వెళ్తుంది, ఎంత స్పీడ్లో వెళ్తుంది అన్నీ వస్తుంటాయి. ఒక తెలుగు సినిమాలు, అన్ని భాషల్లో సినిమాలు కూడా వస్తుంటాయి. గేమ్స్ ఉంటాయి. మనకి టైంపాస్ కావాల్సినంత ఉంటుంది. ఇదిగో మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇది. నేను హైదరాబాద్ నుంచి అమెరికాలోని హోస్టన్ నగరానికి వెళ్తున్నాను. ఇప్పుడు మనకి ఫ్లైట్ ఎక్కిన 2 గంటల తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. ఈ బ్రేక్ఫాస్ట్లో మనకి ఏమేమి ఇచ్చారో చూపిస్తాను చూడండి. ఇది టీ, దీనిలో కలుపుకోవటానికి ఇదిగో ఈ చిన్న కప్పులో పాలు. తర్వాత మీకు ఒక్కొక్కటి విడిగా చూపిస్తాను. ఇది ఆమ్లెట్, ఆమ్లెట్ పక్కనే ఉన్నది చిన్న ఆలు పరోటా విత్ 2 ఆమ్లెట్ 2 ఉన్నాయి. దీని తర్వాత ఇది మిల్లెట్తో ఏదో స్వీటు, డ్రై ఫ్రూట్స్ వేసిన స్వీటు. ఇది యోగర్ట్, స్వీట్ యోగర్ట్. తర్వాత చీజు, ఇది యోగర్ట్, అది చీజు. ఇది ఆమ్లెట్ విత్ ఆలు పరోటా. ఇది బిస్కెట్ లాంటిది, మిల్లెట్ బిస్కెట్ అంట. తర్వాత వాటర్ బాటిల్, ఇది టీ, ఇది ఒక బన్. ఇవి ఇచ్చారు. దీని తర్వాత మనం దుబాయ్లో దిగిపోయాం 4 గంటల తర్వాత. దుబాయ్లో మళ్ళీ వేరే ఫ్లైట్ ఎక్కడానికి మనకి తెలియకపోతే మనం కనుక వీల్ చైర్ బుక్ చేసుకుంటే మనకి బ్యాటరీ కార్లో మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తారు దుబాయ్లో. దుబాయ్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దది, ప్రపంచంలోనే ఎన్నో స్థానంలో ఉందంట. చాలా పెద్దది దుబాయ్ ఎయిర్పోర్టు. ఇది తెలియాలంటే ఫస్ట్ టైం వెళ్తే కన్ఫ్యూజ్ అవుతామని వీల్ చైర్ బుక్ చేసుకుంటే కనుక అమెరికా వెళ్ళే వాళ్ళు ఇలా బ్యాటరీ కార్లో వాళ్ళు వేరొక విమానం దగ్గరికి మనల్ని తీసుకెళ్తారు. అదిగో మేము ఎక్కబోయే Emirates flight.
దీనిలోనే మళ్ళీ ఇక్కడి నుంచి దుబాయ్ నుంచి హోస్టన్ ప్రయాణం. ఫ్లైట్లో 2 గంటల తర్వాత బ్రంచ్ పెట్టారు. స్క్రాంబుల్డ్ ఎగ్, గ్రిల్డ్ చికెన్, తురిమిన పొటాటోతో ఏదో చేశారు. తర్వాత ఉడికించిన మష్రూమ్స్, అవి కాక మళ్ళీ 2 బ్రెడ్ ముక్కలు, ఓట్స్ హనీతో ఉన్న ఒక బిస్కెట్ లాంటిది. దాని తర్వాత మళ్ళీ 2 సాల్ట్ బిస్కెట్లు. ఇవి కాక ఈ బ్రెడ్లో నంచుకోవటానికి బటరు, తర్వాత జాము, ఇవన్నీ చీజులు, ఇవేమో ఫ్రెష్ ఫ్రూట్ ముక్కలు. మళ్ళీ ఇది ఇంకొక బ్రెడ్తో తయారు చేసిందే ఏదో. తర్వాత ఏదో ఒక కూల్ డ్రింక్ మనకు ఏది అడిగితే అది ఇస్తారు. తర్వాత వాటర్ బాటిల్. ఇది వీళ్ళు ఇచ్చిన బ్రంచ్. ఈ బ్రంచ్ అంతా తిన్న తర్వాత మళ్ళీ ఇంకొక 4 గంటల తర్వాత మనకి మళ్ళీ డిన్నర్ ఇచ్చారు. చూశారు కదా ఇవన్నీ. ఇప్పుడు ఫ్లైట్లో ఇదిగో డిన్నర్ వస్తుంది. ఎయిర్ హోస్టెన్స్ అలా ఉంటారు. డిన్నర్ కావాల్సిన drinks, hot drinks, cool drinks అన్నీ వస్తుంది. ఇప్పుడు డిన్నర్ ఇచ్చారు. ఈ saffron rice, chicken kebab with sauce, తర్వాత ఇదేమో పాస్తా సలాడ్, ఇదేమో యాపిల్ క్యారమైల్, అది మళ్ళీ సేమ్ చీజు, 2 బిస్కెట్లు, ఇది బిస్కెట్ ఇందాక ఇచ్చిన బిస్కెటే, మళ్ళీ చీజు, మళ్ళీ బటరు. ఇవి డ్రై ఫ్రూట్స్, కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి లోపల, అవి ఇచ్చారు. ఒక చాక్లెట్ కూడా ఇచ్చారు. ఇది క్యారమ్, ఇది మళ్ళీ ఇంకొక బన్ను. ఈ బన్ను మాత్రం ప్రతిసారి ఇస్తూనే ఉన్నారు. అది ఇది మళ్ళీ డిన్నర్ అనమాట. దీంతోపాటు మళ్ళీ ఏ డ్రింక్ కావాలంటే ఆ డ్రింక్ కానీ, కోల్డ్ కాఫీ కానీ, టీ కానీ, కూల్ డ్రింక్ కానీ, మళ్ళీ ఒక వాటర్ బాటిల్, అది ఇవన్నీ ఇచ్చారు డిన్నర్లో. చికెన్ కబాబు, సాఫ్రాన్ రైస్, అవి రెండు అవి ఇవి.
Apple caramel. Flight దిగటానికి మళ్ళీ ఒక 1 అవర్ ముందు ఈ పిజ్జా ఇచ్చారు. దీంతో ఈ ఫ్లైట్లోని మా ఫుడ్ కంప్లీట్ అయిపోయింది. 16 గంటల విమానంలో మా ఫుడ్ అది. ఇదిగో మళ్ళీ దిగిపోతున్నాం. ఈ విమానంలో మాత్రం ఒక రోకి 10 సీట్లు ఉన్నాయి. మాది 75. మా తర్వాత ఇంకొక 30-40 సీట్స్ ఉండొచ్చు. అంటే ఒక ఫ్లైట్లోనే చాలా సీట్లు ఉన్నాయి. అదిగో ఎయిర్ హోస్టన్, Emirates ఎయిర్ హోస్టన్ అలా ఉంటుంది. మా Emirates ప్రయాణం, అమెరికా ప్రయాణంలో మా ఫుడ్ అలా జరిగింది. నెక్స్ట్ వీడియోలు కూడా ఈ అమెరికా ప్రయాణానికి సంబంధించి వస్తుంటాయి. చూసి ఎంజాయ్ చేసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.